ఏంట్రా అలా అంటావు? మామయ్యకి ఎకరం దాకా పొలం ఉంది, ఉండడానికి చిన్న ఇల్లు ఉంది. నా తదనంతరం ఆ ఆస్తి నీకే వస్తుంది కదా నాన్న అంది లక్ష్మి. కాటికాడ నక్కలా నన్ను కూర్చోమంటావా? చస్తే నేను ఆ సంబంధం చేసుకోను. పెళ్లి లేదు గిల్లి లేదు. నేను కొత్త ఆటో కొనుక్కోవాలనుకుంటున్నాను. ఈ దిక్కుమాలిన ఇల్లు బ్యాంకులో పెడితే డబ్బులు వస్తాయేమో అని ప్రయత్నాలు మొదలుపెట్టాను రాము అనగానే, నాన్న ఇల్లు బ్యాంకులో పెడతావా? నువ్వు 4 రోజులు పనికి వెళ్ళినా డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంట్లో పడి ఉంటున్నావు. ఈ బస్తీలో అద్దెలు కట్టలేం. నువ్వు వేరే కంపెనీలో పని చూసుకో నాన్న అంది లక్ష్మి. చిన్నప్పుడు ఎలాగో తల ఆడించాను, పెద్దయ్యాక కూడా నువ్వు చెప్పే మాటలకి తల ఆడించమంటావా? నాకంటూ ఇష్టాలు ఉండవా? మీ అన్నతో చెప్పాయి నేను పెళ్లికి ఒప్పుకోలేదని అని కోపంగా అని అక్కడి నుంచి గబగబా బయటకు వెళ్ళిపోయాడు. ఏమండి వాడి మాటలు విన్నారా? వీడికి తల్లిదండ్రులే కాదండి, మేనమామ మీద అభిమానం కానీ ప్రేమ కానీ లేదు అని లక్ష్మి అనగానే లిప్తంగా నవ్వాడు.